సహజ వాతావరణంలో కథ జరిగే స్థలాలలో, కథలో మనుషులు రోజు వేసుకునే బట్టలు, వాడే మాటలలో కృత్రిమత్వం లేకుండా సినిమా తీయాలి. అనవసరంగా మేకప్పు, విగ్గు వాడకూడదు. పూర్తిగా అవుట్డోర్లో తీయాలి. స్టార్ వాల్యూ కన్నా కథ మీద ఎక్కువ నమ్మకం ఉంచాలి. అతి తక్కువ బడ్జెట్లో తీయాలి. ఇవి మా సరదాలు. నవయుగ శ్రీనివాసరావు గారిని కలుసుకుని ఈ సంగతులు చెప్పాను. మేము యాభై వేలు తేగలం, మీరు రెండు లక్షలు ఇస్తే సాక్షి అనే సినిమా తీస్తాం. బాపు దర్శకులు. అతనికి షూటింగ్ అనుభవం లేదు, ఎక్కడా నేర్చుకోలేదు. అయినా చేయగలరని అతనికి ధైర్యం. అతని మీద నాకు నమ్మకం అన్నాను. ఆయన వెంటనే ఆమోదించారు. మీరు ఎవరి సిఫార్సు లేకుండా సూటిగా వచ్చి అడిగినందువల్లే నాకు నమ్మకం కలిగింది. సినిమా తీయడానికి కావాల్సింది common sense and good taste. మీరు చెయ్యండి అన్నారు ఆయన. రెండున్నర అనుకున్న రెండు లక్షల ఇరవై వేలలో తీశాం. నాలుగు వారాల్లో డబ్బు వచ్చేసింది. సినిమాకి మంచి పేరు వచ్చింది. మొట్టమొదటి ఫుల్ లెంగ్త్ అవుట్డోర్ చిత్రంగా గుర్తింపు వచ్చింది. దరిమిలాను పరిశ్రమలో చాలామంది స్టూడియో సెట్ల ఖరీదులు నచ్చక బయటైతే బాగుంటాయని లొకేషన్ షూటింగ్కే మొగ్గు చూపారు. సాక్షిలో బాపు తీసిన మొదటి షూటింగ్ కృష్ణ విజయ నిర్మల పాత్రలు పెళ్లి చేసుకునే ఘట్టంలో అమ్మ కడుపు చల్లగా అనే ఆరు నిమిషాల పాట మధ్యాహ్నం రెండు గంటలకి మొదలుపెట్టి సాయంత్రం ఐదు గంటలకి పూర్తి చేశాడు ఆ పాట. ఆ పాట చిత్రణ అందరినీ మెప్పించాయి. తెలుగు సినిమాలో గొప్ప పాటల వరుసలో చోటు చేసుకున్నాయి. సాక్షిని ప్రభుత్వం తాష్కెంట్ ఫిలిం ఫెస్టివల్కి పంపింది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. సోవియట్ రష్యా, మంగోలియా చాలా చోట్ల వేశారు. పద్దెనిమిది నెలల తర్వాత ప్రింటు తిరిగి వచ్చింది. బొమ్మల్లో లాగే సినిమాల్లో కూడా బాపు ఫ్రేమ్ ఫేమస్ అయింది. బాపు దర్శకుడు కావడానికి నవయుగ వాసు గారు ప్రోత్సాహం ఇస్తే కమర్షియల్ సినిమాలో నిలదొక్కుని ముందుకు సాగటానికి ఆనాడు ఆదరించి బుద్ధిమంతుడు చిత్రం తీయించిన వారు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆనాడు పండిత పామర జనరంజకం అనిపించుకున్న బుద్ధిమంతుడు ఈనాడు ఎప్పుడు ఎక్కడ వేసినా హౌస్ఫుల్ కలెక్షన్తో నడుస్తోంది. ఇరవై నాలుగేళ్ల తర్వాత అదే చిత్రం బాపు దర్శకత్వంలో ఇప్పుడు హిందీలో నిర్మించబడుతోంది. మిథున్ చక్రవర్తి, జూహీ చావ్లా, అమరీష్ పురి నటించారు. సంగీతం బప్పీ లహరి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జన జనవరి విడుదల చేస్తున్నారు.
బాపుకి బొమ్మలు, సినిమాలు, నాకు రచనలు, సినిమాలు ఒక ఎత్తు అయితే, మేము పిల్లల కోసం తీసిన వీడియో పాఠాలు అంతకు వెయ్యింతల ఆనందాన్ని, తృప్తిని ఇచ్చాయి. నాటి ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు గారు మా పట్ల నమ్మకంతో, గురితో ఈ ప్రాథమిక విద్యా బోధన మాకు అప్పచెప్పారు. ఒకటి, రెండు, మూడు తరగతులకు ఆల నుండి వాక్యాల వరకు, అంకెల నుండి లెక్కల వరకు, తూకాలు, కొలతలు, భూమి, ఆకాశం, నీరు, నిప్పు మొదలైన అన్ని విషయాలను ప్రభుత్వం ఇచ్చిన సిలబస్ ప్రకారం ముప్పై గంటలు వీడియో పాఠాలు తీశాం. పల్లెటూర్లలో పిల్లలను అవి ఎంతో ఆకట్టుకున్నాయి. బడికి వచ్చేవారి సంఖ్య పెరిగింది. మధ్యలో వదిలి పారిపోయేవారి సంఖ్య తగ్గింది. ఈ టేపు ఢిల్లీలోని కేంద్ర విద్యా సంస్థ ఎన్సీఈఆర్టీ సభ్యులు చూసి దేశం మొత్తం మీద ప్రాథమిక విద్యా బోధనలో ఆంధ్రప్రదేశ్ అగ్రగణ్యలో నిలబడింది అన్నారు. అప్పుడు కేంద్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్న శ్రీ పివి నరసింహారావు గారు ఈ పాఠాలు, ఈ పథకం చూసి చాలా బాగుందన్నారు. ఈ పద్ధతిలో బోధనలు ప్రారంభించాలని అన్ని రాష్ట్రాలకు లేఖలు వ్రాస్తామని చెప్పారు. వీడియో పాఠాలు తీశాక జన్మ ధన్యమైంది అనుకున్నాం. బాపు దగ్గర సినిమా గురించి చాలా పెద్ద లైబ్రరీ ఉంది. మూకీ సినిమాల గురించి, ఇప్పటిదాకా సినిమాల చరిత్ర, దర్శకుల, నటుల, నిర్మాతల జీవిత చరిత్రలు, ఫోటోగ్రఫీ, సంగీతం, స్పెషల్ ఎఫెక్ట్స్ మీద పుస్తకాలు, ఇంగ్లాండ్, ఫ్రాన్స్, ఇటలీ, హాలీవుడ్ చిత్రాల కథలు, విమర్శలు, పక్షి కూతల నుంచి బాంబు పేలటం, భూకంపాల దాకా బీబీసీ వారు రికార్డ్ చేసిన సౌండ్స్ లైబ్రరీ, తను స్వయంగా ఇరవై ఏళ్ల పాటు రికార్డ్ చేసుకున్న ధ్వని ప్రపంచం టేపులు, ఇప్పుడు వీడియోలు వచ్చాక లారెల్ అండ్ హార్డీ, చాప్లిన్ల నుండి నేటి దాకా ఎన్నో గొప్ప చిత్రాల వీడియో టేపులు, వెస్టర్న్, హిందుస్థానీ, కర్ణాటక సంగీతాలు, తెలుగు, తమిళ, హిందీ చిత్రాల పాటలు, కొన్ని వేల గంటల టేపులున్నాయి. వీటన్నిటికీ అకారాదిగా పేర్ల వారీగా, పల్లవుల వారీగా పుస్తకాలలో క్రాస్ చెక్స్, క్రాస్ చెక్ ఇండెక్స్తో సహా స్వయంగా రాసి పెట్టుకున్నాడు. ఇంత సమగ్రమైన గ్రంథాలయం చాలా అరుదుగా కనిపిస్తుంది. బాపు సినిమా తీస్తే స్క్రిప్టు, సంగీతం, ఎడిటింగ్, రీ రికార్డింగ్, మిక్సింగ్ దాకా స్వయంగా చూసుకుంటాడు. నన్ను కూడా ఏ పని దగ్గర నమ్మడు. స్క్రిప్ట్ ఖరారు అవగానే దానికి షార్ట్ డివిజన్ చేసి బొమ్మలతో డైలాగులు కలిపి స్వయంగా రాసుకుంటాడు. అతని స్క్రిప్ట్ చేతికిస్తే కుర్రవాళ్ళు కూడా సినిమా తీయవచ్చు అని అనిపిస్తుంది.
విగ్గుల లాంటి అనవసరపు మేకప్ ఆర్భాటాలు, నటులు కెమెరా కేసి చూసి డైలాగు చెప్పే సంప్రదాయం అలవాటు, వాటన్నిటికీ ఎదురీత కొట్టి తన వరకు తనకి కావలసిన విధంగా చేయించుకుని దరిమిలాను ఆర్టిస్టులు కూడా అభిమానించి గౌరవించే పద్ధతులు అమలు చేశాడు. బాపు వందల కొద్దీ సినిమాలు తీయకపోయినా రంగంలోని పెద్ద చిన్న నటులందరితో పనిచేశాడు. Krishna, Vijaya Nirmala, Nagaiah, Akkineni, Sobhan Babu, Chandramohan, N T R, S V Rangarao, Jaggayya, Janaki, Chiranjeevi, Rajababu, Satyanarayana, Suryakantham, Bhanuchander, Rajendra Prasad, Krishnamraju, Sridhar, Naresh, Suresh, Sriranjani Sriranjani junior, Sridevi, Radhika, Jayaprada, Vijayashanti, Anjali, Jayasudha, Suhasini, Sharada, Vanisri, Sangeetha, Rao Gopalarao, Allu Ramalingaiah, Nutan Prasad, J V Somayajulu, Rallapalli, Kakarala, Sakshi Rangarao, A V S Tutti. ఉత్తరాదిన సంజీవ్ కుమార్, నసరుద్దీన్ షా, అనిల్ కపూర్, మిథున్ చక్రవర్తి, జాకీ ష్రాఫ్, రీనారాయ్, మాధురి దీక్షిత్, పద్మిని కొల్హాపురి, అమృతా సింగ్, జూహీ చావ్లా, అమరీష్ పురి, శశి కపూర్, అంజాద్ ఖాన్, తమిళంలో రజనీకాంత్, మేజర్ సౌందరరాజన్. బాపుతో పనిచేయాలని అమితాబ్ కూడా ఆ రోజుల్లో సరదా పడ్డాడు. సంగీత దర్శకులలో మా సొంత సినిమాలకి పాతికేళ్ల పాటు కెవి మహాదేవన్, పుహళేంది గారులైన మిగతా చిత్రాలలో Ilaiyaraaja, M S Viswanathan, S P Balasubrahmanyam, Satyam, A R Rahman, Dilip, Laxmikant Pyarelal, Bappi Lahiri, Keeravani. కెమెరాలో విజయ చిత్రాల Marcus Bartley, Selvaraj, Ishan Arya, K S Prasad, Balu Mahendra, Baba Azmi, Lok Singh, Sarath, Peter Pereira, Ravikant Nagaich, Kannappa, R K Raju, Thomas Xavier, Mohanakrishna Nandamuri. Dance masters Pasumarthi, Vempati Chinnasatyam, Hiralal, Thangappa, Sivasubramanyam, Raju Seshu, Salim, Raghu, Seenu, Tarasundaram. నార్త్లో సరోజ్ ఖాన్, కమాల్. ఫిలిం ఎడిటర్లు సంజీవి, రామచంద్రయ్య, ఎన్ చంద్ర నేడు ప్రముఖ హిందీ దర్శకుడు, గౌతమరాజు, అనిల్ మల్నాడ్, సుభాష్ సూర్యం, K S Raju. Stunt judo Ratnam రాఘవులు, వీరు దేవగన్, బొంబాయి. కళాదర్శకులు నాటి బిఎన్ రెడ్డి గారి సహచరుడు ఏకే శేఖర్, ఎస్ కృష్ణారావు, తోట తరణి, కుదరవల్లి, భాస్కర్ రాజు, బిజన్ దాస్ గుప్తా.
పాటల రచయితలు శ్రీశ్రీ, ఆత్రేయ, ఆరుద్ర, సినారే, కొసరాజు, దాశరథి, జాలాది, వేటూరి, సిరివెన్నెల, దే దేవులపల్లి కృష్ణశాస్త్రి, హిందీలో ఆనందబక్షి, గుల్జార్, ఇందివర్. ఇలాగా ప్రతి శాఖలోనూ అగ్రశ్రేణిలో ఉండే నటులతో, టెక్నీషియన్లతో పనిచేసి అందరి గౌరవ అభిమానాలు సంపాదించుకున్నారు. ఒక్క డైలాగులు కుట్టే దర్జీ పనిలో మాత్రం ఈ రచయిత బారి నుండి తప్పించుకోలేకపోతున్నాడు. ఈ సంకలకి జిందాబాద్, బాపు జిందాబాద్, రేపు జిందాబాద్. బాపు షష్ఠి పూర్తికి రమణ రాసినది డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై మూడు.